Mspace India private limited మొట్టమొదటిసారిగా రెండు వేల పదిహేడు హైదరాబాద్ నందు స్థాపించడం జరిగింది. ఈ కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకు తక్కువ ధరలతో నాణ్యమైన వాటిని అందించాలనే ముఖ్య ఉద్దేశంతో invisible grills, wall papers, zip screens, cloth hangers, హోమ్ ఆటోమేషన్ అందించడం జరుగుతుంది. అదే కంపెనీ ద్వారా నంద్యాల జిల్లాలో మొట్టమొదటిసారిగా బ్రాంచ్ ను ఏర్పాటు చేయడమే కాకుండా ఈ బ్రాంచ్ నంద్యాలలో ఏర్పడి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా Mspace India private limited C E O Shivakumar రెడ్డితో గ్రాండ్ సెలబ్రేషన్స్ చేయడంతో పాటు ఈ కంపెనీ అందిస్తున్న వాటిపై క్లుప్తంగా వివరించడం జరిగింది.
నంద్యాల వచ్చేసి Mspace India private limited రాడే వస్తుంది. ఇదైతే వైర్ కదా, దీనికి ఏంటంటే తగ్గట్టుగా కావాల్సిన ప్రోడక్ట్ ని మేము సజెస్ట్ చేస్తాం. సో మన మెయిన్ ప్రోడక్ట్ వచ్చేసి బాల్కనీ ఇన్విజిబుల్ గ్రిల్స్. ఈ Mspace ఇన్విజిబుల్ గ్రిల్స్ లో దీనిలో మనకి చాలా టైప్స్ ఆఫ్ వైర్స్ మనం వాడుతున్నాము. బెస్ట్ క్వాలిటీ అనేది మార్కెట్ లో సప్లై చేస్తున్నాము. ఎన్నో క్వాలిటీ ఆఫ్ వైర్స్ ఉన్నాయి కానీ మనం అన్ని S S three one six ropes ఉంటాయి. క్లయింట్ నెసెసిటీ బట్టి కోటెడ్ are uncoated wires మనం సప్లై చేస్తాము. Depends upon client choice. Channel కూడా పౌడర్ కోటింగ్ ఉంటది. ఏ ఏ కలర్ ఆఫ్ చాయిస్ దాన్ని బట్టి మనం పౌడర్ కోటింగ్ చేసి క్లయింట్ సప్లై చేస్తాము. ఇది వచ్చేసి ఒకసారి మనం బాల్కనీలో ఫిక్స్ చేసినామంటే ఒక five hundred kgs of load capacity వరకు తీసుకుంటది. ఒకసారి ఫిక్స్ చేసిందంటే నాన్ రిమూవబుల్, మళ్ళీ మేమే వచ్చేసి సర్వీస్ సర్వీస్ మేనే వచ్చేసి దాన్ని రిమూవ్ చేయగలుగుతారు. సో ఇది ఒకసారి ఫిక్స్ చేసినామంటే బర్డ్స్ ఇష్యూ అయినా కానీ, లేకపోతే చైల్డ్ సేఫ్టీ ఇష్యూ అయినా కానీ, బాల్కనీలో safety issue, adult safety issue కూడా ఏదైనా కానీ మనకు సాల్వ్ అయిపోతుంది. మంకీస్ ఇష్యూ ఉన్నా కానీ మీకు సాల్వ్ అయిపోతుంది. ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనం మార్కెట్లో ప్రైస్ గురించి అయితే మీరు మా ఆఫీస్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇది బెస్ట్ ప్రైస్ లోనే పడుతుంది మనకి. ఇప్పుడు జనరల్ ఉన్న మన ఎంఎస్ గ్రిల్స్ కంటే బెటర్ ప్రైస్ లో, కాంపిటేటివ్ ప్రైస్ లోనే మనం చేస్తున్నాము. ఈ ప్రోడక్ట్ అనేది మీకు స్లీక్ గా, ఇన్విజిబుల్ గా, మంచిగా టూ ఎంఎం వైర్ రోప్ తోని, two one or three mm wire rope తోని కావాలంటే, మీ వ్యూ డిస్టర్బెన్స్ కాకుండా బాల్కనీలో కావాలంటే ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్ చూస్ చేసుకోవచ్చు మీరు సేఫ్టీ పర్పస్ గురించి అయితే. నెక్స్ట్ సిమిలర్ ప్రోడక్ట్ ఇది కూడా రాడ్ గ్రిల్ అని చెప్పేసి మనము లాంచ్ చేసాము. ఇది ఏంటంటే త్రీ ఎంఎం రాడ్, ఇది మొత్తం ఎంఎస్ రాడే వస్తుంది. ఇదైతే వైర్ కదా. దీనికి ఏంటంటే ఒక డ్రాబ్యాక్ వచ్చేసి దీన్ని మనం ఇండస్ట్రియల్ కటింగ్ ప్లేయర్ తో కట్ చేసే అవకాశం ఉంటది.
ఇదైతే అసలు కట్టింగ్ అనే అవకాశం ఉండదు. దీన్ని కట్ చేయాలంటే మనం మనకు మళ్ళీ కటింగ్ టూల్ తీసుకొని వచ్చి కట్ చేయడం తప్ప జనరల్ కటింగ్ అనేది అవ- అవకాశం ఉండదు. సో ఇది ఇది కూడా మనకి స్లీక్ ఉంటది. మన జనరల్ ఎంఎస్ గ్రిల్ అంత బల్కీ ఉండదు. రస్ట్ రస్ట్ ప్రూఫ్ ఇది కూడా కంప్లీట్ గా. సో మనకి ఇది ఇది కూడా లోడ్ కెపాసిటీ బాగానే తీసుకుంటది, అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ కేజీస్ వరకు. సో ఈ ప్రోడక్ట్ అయినా కానీ మీకు ఒకవేళ ఇది ఎవరైనా ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న వాళ్ళు, వీళ్ళు ఎవరైనా థెఫ్ట్ కి గురయ్యే అవకాశం ఉంది అని భయపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ప్రోడక్ట్స్ అనే ఆప్షన్ కూడా మనకు ఉన్నది. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి మనకి అవైలబిలిటీ ఉన్నది aluminium folding mesh. Folding mesh వచ్చేసి మొత్తం అల్యూమినియం తోనే ఉంటది. ఇది మనది ప్లీటెడ్ మెష్ కాదు ఇది. సో దీని దీంతో ఏంటంటే మస్కిటో ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. ఇంకా సెక్యూరిటీ, ఇదైతే డోర్ కూడా మనం వాడతాము. అల్యూ మన ఫ్రంట్ డోర్ కైనా కానీ, బాల్కనీలో మెష్ టైప్, ఇంకా సెక్యూరిటీ డోర్ వైజ్ అయినా, ఏ విధంగా షట్టర్ డోర్ డోర్ టైప్ అయినా కానీ లాకింగ్ గురించి కూడా వాడతారు. ఇది స్లీక్ ఉంటది. ఎండింగ్ వచ్చేసరికి కొలాప్సబుల్ ఉంటది. అండ్ అరౌండ్ ఒక ఫిఫ్టీన్ ఫీట్ వరకు పెట్టుకోవచ్చు కంటిన్యూస్ గా. హైట్ వచ్చేసి ఎయిట్ ఫీట్ వరకు కంటిన్యూస్ గా పెట్టుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకి ఈ ప్లీటెడ్ మెష్ అన్నా ఇవన్నా మనం ఇన్స్టాల్ చేసుకుంటే వన్ వన్ టూ ఇయర్స్ తర్వాత ట్రాక్ లో నుంచి బయటికి వచ్చేస్తాయి. ఎందుకంటే అవి తీగల టైపే ఉంటాయి కాబట్టి, అది నైలాన్ మెష్ కాబట్టి ఈజీగా బయటికి వస్తుంది. ఈ ప్రోడక్ట్ ఒకసారి మనం ఇన్స్టాల్ చేసుకున్నామంటే మనకి ఈజీగా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ వరకు సర్వీస్ లేకుండా ప్రాపర్గా ఉంటుంది. ఎందుకంటే దీని మొత్తం లాంగ్ లాస్టింగ్ మెటీరియల్. యూజ్ చేస్తున్న ఛానల్ అయినా కావచ్చు, అల్యూమినియం మెష్ అయినా కావచ్చు, ఏదైనా లాంగ్ లాస్టింగ్ మెటీరియల్. సో ఈ ప్రోడక్ట్ మీ ఫ్రంట్ డోర్ సెక్యూరిటీ డోర్ దగ్గర పెట్టుకోవడానికి మెష్ అయినా, లేకపోతే బ్యాక్ బ్యాక్ లో బాల్కనీలో అయినా కానీ, దేని గురించి అయినా కానీ బాగుంటది. ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకి అరౌండ్ మార్కెట్ లో around eight hundred rupees per square feet అనేది కాస్టింగ్ వస్తుంది. సో మనము క్వాలిటీ వైజ్ కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా క్లయింట్ నెసెసిటీ ప్రకారం ప్రోడక్ట్ ని మంచిగా పౌడర్ కోటింగ్ అయినా ఏదైనా కానీ క్వాలిటీ ఆఫ్ మెటీరియల్స్ ని చాయిస్ చాయిస్ చూస్ చేసుకొని మరి తెప్పించి సప్లై చేస్తున్నాము. ఇన్ కేస్ ఈ ప్రోడక్ట్ నెసెసిటీ ఉంటే మీరు ఖచ్చితంగా మీరు మా మా ఆఫీస్ ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ నేను నంద్యాలలో ఉంది, హైదరాబాద్ లో కూడా ఉంది, డిఫరెంట్ విజయవాడలో వేరే లొకేషన్స్ లో ఉంది. కానీ ఈ జోన్ లో అయితే మన ఆఫీస్ వచ్చేసి నంద్యాలలో ఉంది. ఇది వచ్చేసి రూరల్ బ్లైండ్. మీకు రూరల్ బ్లైండ్ నెసెసిటీ ఉన్నా కానీ ఇది collapse movable roller blind, different fabrics వస్తాయి, డిఫరెంట్ వస్తాయి. క్యాటలాగ్ అనేది మీరు ఇది జస్ట్ డిస్ప్లే ప్రోడక్ట్ కాబట్టి సింగిల్ యూనిట్ ఉంది. క్యాటలాగ్ అనేది మా ఎగ్జిక్యూటివ్ షేర్ చేస్తారు. మీకు ఇన్ కేస్ నెసెసిటీ ఉంటే డెఫినెట్లీ మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఇదే ఒక- ఇవి ఒకటే కాకుండా ఇంకా డిస్ప్లే లేని ప్రోడక్ట్స్ కూడా మన లాంచ్ లో ఉన్నాయి. ఎట్లాంటివి అంటే ప్లీటెడ్ మస్కిటో మెష్ కావచ్చు, ఈ aluminium mosquito mesh, aluminium mesh. అట్లే జనరల్ గా మనం యూజ్ చేసే నైలాన్ ప్లీటెడ్ మస్కిటో మెష్ కావచ్చు, లేకపోతే అదర్ ప్రొడక్ట్స్ లైక్ మనది వాల్ కుషన్స్ అనేది ఒక ప్రోడక్ట్ ఉంది. ఇంకోటి అల్యూమినియం విండోస్ ఉన్నాయి మన ప్రోడక్ట్స్ లో. అల్యూమినియం విండోస్ కూడా జనరల్ యూపీవీసీ విండోస్ కంటే long lasting material aluminium, and ఒక డిఫరెంట్ రిచ్ రిచ్ లుక్ వస్తుంది అల్యూమినియం విండోస్ మనం ఎప్పుడైతే పెడతామో ఇంట్లో యూపీవీసీ కంటే. కొంచెం కాస్టింగ్ స్టార్టింగ్ ఎక్కువ పట్టొచ్చు పడవచ్చు కానీ మనకు అల్యూమినియం విండోస్ తోని ఏంటంటే మనకి లైఫ్ కూడా లాంగ్ ఉంటుంది. మనకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయినా మనకు అల్యూమినియం విండోస్ తోని ఎప్పుడు ప్రాబ్లం రాదు. So U P V C windows is a difference కానీ అల్యూమినియం విండోస్ అనేది స్టార్టింగ్ లో మనకు కాస్ట్ ఎక్కువ పడ్డా కొంచెం బెటర్ ప్రోడక్ట్ అనేది లైఫ్ లైఫ్ స్పాన్ విధంగా అయినా కానీ క్వాలిటీ అండ్ మనకి.